Hi friends, welcome to my channel.
Hi అండి, welcome to Kumari creations. ఈరోజు మనం బోట్ నెక్ బ్యాక్ ఓపెన్ అండి ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. మనం ఇది వన్ మీటర్ లైనింగ్ పీస్ అండి. ఆల్రెడీ నేను వాష్ చేశాను. దీన్ని ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసుకుని ఓపెన్స్ మన వైపు ఉండేటట్టు వేసుకోవాలండి. ఇది బ్యాక్ ఓపెన్ కదా, అందుకే ఓపెన్స్ నా వైపు ఉండేటట్టు వేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. దీనికోసం ఇక్కడ మనకి చివర సమానంగా లేదు కదండి, ఇక్కడ నీట్గా సమానంగా ఒక లైను డ్రా చేసుకుందాం. ఇటు సైడ్ కూడా మనకి సమానంగా కట్ చేసుకుందామండి. ఇది ఓపెన్స్ వైపు అండి. ముందుగా మనం కింద వైపు సమానంగా కట్ చేసేసుకుందామండి. క్రాస్ అంతా కట్ చేసేసుకుందాం. మనం కింద వైపు నడుము ఖర్చు కోసం అండి మనం ఒక హాఫ్ ఇంచు లైన్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం బ్లౌజ్ నడుము పొడవు చూసుకుందామండి. ఈ లైన్ దగ్గర నుంచి ఇది మనకి కింద ఖర్చు కోసం అండి. నడుము పొడవు వచ్చి ఆది బ్లౌజు బ్యాక్ సైడ్ డాట్స్ ఉంటాయి కదండి, ఈ బ్యాక్ డాట్ దగ్గర నుంచి షోల్డర్ సెంటర్ వరకు అండి. ఈ విధంగా మనం నడుము పొడవు చూసుకోవాలి. ఈ లైన్ దగ్గర నుంచి ఇలా షోల్డర్ కుట్టు ఉంది కదండి, షోల్డర్ కుట్టు వరకు మార్క్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం షోల్డర్ ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాను. ఇక్కడ ఒక లైన్ డ్రా చేద్దామండి. ఇది నడుము పొడవండి. ఇప్పుడు లూజ్ చూసుకుందాం. లూజ్ కోసం ఆది బ్లౌజ్ మొత్తాన్ని ఈ విధంగా నడుము దగ్గర అండి, ఇది నడుము నడుము దగ్గర ఆది బ్లౌజ్ మొత్తాన్ని నాలుగు మడతలు వేసుకుంటున్నానండి. ఈ విధంగా ఆది బ్లౌజ్ మొత్తాన్ని సమానంగా నాలుగు మడతలు వేసుకుని మనం ఇక్కడ లైన్ మార్క్ చేసుకున్నాం కదండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇది కూడా కట్ చేసేస్తాను. ఇప్పుడు మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాం కదండి నడుము దగ్గర.
ఇలా సమానంగా నాలుగు మడతలు వేసుకుని మనకి స్టార్టింగ్ నుంచి అండి ఇలా ఈ నాలుగు మడతలు ఎంతవరకు అయితే వస్తాయో అంతవరకు ఒక మార్క్ చేసుకుందాం. మనం ఎక్స్ట్రా వన్ ఇంచ్ అండి, ఎక్స్ట్రా వన్ ఇంచు మనం డాట్స్ కోసం మార్క్ చేసుకుంటాం. మనకి నడుము దగ్గర డాట్స్ వేసుకుంటాం కదండి, డాట్స్ కోసం మనం ఎక్స్ట్రా వన్ ఇంచ్ మార్క్ చేసుకుందాం. ఇప్పుడు మీరు ఖర్చుల కోసం మీ ఇష్టం అండి, వన్ అండ్ హాఫ్ టూ లేదంటే టూ అండ్ హాఫ్ వరకు మీరు మార్క్ చేసుకోవచ్చు. మీకు కావాల్సిన ఖర్చులను బట్టి మార్క్ చేసుకోండి. నేను టూ ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను. ఇది లూజ్ అండి. మనం పొడవు ఇంకా లూజు తీసుకున్నాం కదండి. ఇప్పుడు నెక్ కోసం మార్క్ చేసుకుందాం. బ్లౌజు పొడవు ఇంకా లూజు తీసుకున్నాం కదండి. ఇప్పుడు నెక్ కోసం మనం మార్క్ చేసుకుందాం. ఇది బోట్ నెక్ కదండి. బోట్ నెక్ నెక్ విడత కోసం ఫోర్ ఇంచెస్ మార్క్ చేస్తున్నానండి. ఇలా ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకుని మనకి కిందకు కూడా పొడవు కూడా మనం ఫోర్ ఇంచెసే మార్క్ చేస్తున్నాం. ఇలా నెక్ పొడవు ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా. ఇక్కడ వరకు ఒక లైన్ డ్రా చేసుకుని కార్నర్లో వన్ అండ్ హాఫ్ వరకు మార్క్ చేసుకుని మనం బోట్ నెక్ కోసం ఈ వన్ అండ్ హాఫ్ నుంచి షేప్ తీసుకుందామండి. ఈ విధంగా షేప్ తీసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ అండి. షోల్డర్ కోసం త్రీ ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను. ఇలా షోల్డర్ కోసం త్రీ త్రీ ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదండి. షోల్డర్ పొడవు వచ్చి మనకి సెవెన్ ఇంచెస్ అండి. చంక పొడవు చంక పొడవు సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇలా ఈ త్రీ ఇంచెస్ దగ్గర నుంచి సెవెన్ ఇంచెస్ వరకు ఈ విధంగా ఒక బాక్స్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుని ఈ విధంగా చంక రౌండ్ తీసుకుందామండి. మనకి షోల్డర్ బోట్ నెక్ కదండి, చంక పొడవు కొంచెం ఎక్కువే ఉండాలి, లేదంటే మనకి చంక పట్టేస్తుందండి. అందుకే చంక పొడవు కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర అండి మనం బోట్ నెక్ కోసం లైట్గా ఒక పావు ఇంచు నెక్ దగ్గర నుంచి చంక వరకు ఈ విధంగా డౌన్ కట్ చేసుకుంటే షోల్డర్ పట్టకుండా ఉంటుందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకుందామండి. మీకు ఏ సైజ్ వరకైనా ఈ ఫోర్ ఇంచెస్ నెక్ సరిపోతుందండి.
ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదండి, దీన్ని బట్టి మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కోసం ఇది క్లోజింగ్ ఓపెన్ వైపు కాదండి, ఓపెన్ వైపు మనం బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదా, ఇలా క్లోజ్ ఉన్న వైపు మనం ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఇది బ్యాక్ హుక్స్ కదండి, ఫ్రంట్ ఓపెన్ అయితే రాదు కదా, దానికోసం మనం ఇలా ఇటువైపు మనం ఫ్రంట్ పార్ట్ కోసం వేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ అండి, ఇది బ్యాక్ పార్ట్ విధంగా నెక్ ఇటువైపుకి వచ్చేటట్టు అండి, ఫోల్డింగ్ వైపు వచ్చేటట్టు ఈ విధంగా బ్యాక్ పార్ట్ని వేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ దగ్గర వరకు back part neck neck part వచ్చేటట్టు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బ్యాక్ పార్ట్ని వేసుకోవాలండి. ఇప్పుడు మనకి సేమ్ ఇక్కడ నెక్ అది ఎంత అయితే ఉందో అంతే బ్యాక్ పార్ట్ని బట్టి మనం షోల్డరు, నెక్ ఇంకా చంక రౌండ్ అండి, చంక రౌండ్ ఇంకా లూజు మార్క్ చేసుకుంటున్నాను, పొడవు కూడా అండి. మొత్తం మనకి బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలానే మార్క్ చేసుకుని దీన్ని తీసేద్దామండి. ఇప్పుడు దీనిలోనే మనం prince cut front part cut చేసుకుందాం. దీనికోసం మనం బ్యాక్ పార్ట్ కంటే ఒక హాఫ్ ఇంచ్ లూజ్ అండి, హాఫ్ ఇంచ్ లూజ్ తీసుకోవాలి. ఇది ఫోల్డింగ్ వైపు నెక్ కింద వైపు అండి, ఇది ఫోల్డింగ్ వైపు. ఇలా ఫోల్డింగ్ వైపు నుంచి లోపల వైపుకి ఫోర్ ఇంచెస్, ఇలా ఫోల్డింగ్ వైపు నుంచి లోపల వైపుకి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నానండి. ఈ ఫోర్ ఇంచెస్ నుంచి పై వైపుకి అండి, పై వైపుకి మళ్ళీ ఫోర్ ఇంచెస్కి ఇంకొక మార్క్ చేసుకున్నాను. ఇక్కడ ఒక లైన్ డ్రా చేద్దామండి. ఇప్పుడు మనం డ్రా చేసిన లైన్కి కింద వైపు ఇటు వన్ ఇంచ్ అండి, అలాగే ఇటువైపు వన్ ఇంచ్ మార్క్ చేసుకుని ఈ రెండు మార్క్స్ని కలుపుకుంటూ ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో మార్క్ చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు మనకి చంక అండి, చంక దగ్గర లైట్గా మనకి బోట్ నెక్కి లైట్గా లో కటింగ్ తీసుకుంటే సరిపోతుందండి, ఎక్కువైతే రాదు. ఒక పావు ఇంచు ఈ విధంగా సెంటర్లో ఒక పావు ఇంచు లోపల వైపుకి మార్క్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసేసుకుందామండి ఇక్కడ వరకు. ఇప్పుడు నేను నెక్ ఇంకా చంక వరకు కట్ చేసేస్తున్నానండి. మీకు దీన్ని ప్రిన్స్ కట్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇలా షోల్డరు ఇంకా చంక అండి.
లూజ్ కూడా మనం హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాం కదండి, ఈ హాఫ్ ఇంచ్ వరకు కట్ చేసుకోవాలి పొడవండి. ఇంతవరకు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందామండి. ఇప్పుడు ప్రిన్స్ కట్ కోసం చంక పార్ట్ని సగానికి ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ టక్స్ పెట్టుకుందాం. ఇలా ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదండి, ఇక్కడ నుంచి మనకి చంక వైపు అండి, నెక్ వైపు లైన్ కాకుండా చంక వైపు మనం మార్క్ చేసుకున్నాం కదండి వన్ ఇంచ్కి. ఈ వన్ ఇంచ్కి మార్క్ చేసుకున్నది మనం ఆల్రెడీ ఇక్కడ ట్రయాంగిల్ షేప్ తీసుకున్నాం కదా. ఇలా చంక వైపు మార్కింగ్ కోసం మార్కింగ్కి ఇక్కడ మనం ఫోల్డ్ చేసుకున్న చంక రౌండ్ దగ్గర నుంచి ఇలా కరువు షేప్లో దీనికి కలుపుకుంటే మనకి ప్రిన్స్ కట్ అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు దీన్ని కట్ చేసి చూపిస్తాను. మనకి ట్రయాంగిల్ షేప్ మొత్తం కట్ చేసేయాలండి. ఇటు సైడ్ కూడా మనం తీసేసుకుందాం. ఇలా ఇది ప్రిన్స్ కట్ అండి. బ్యాక్ పార్ట్ మనం ఇంకా ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ కూడా కట్ చేసుకుందాం. మనకి కింద వైపు ఈ మిగిలిన క్లాత్ అండి, మిగిలిన క్లాత్ని విధంగా నాలుగు మడతలు వేసుకుంటున్నాను. ఇలా హ్యాండ్స్ కోసం బ్లౌజ్ పీస్ని నాలుగు మడతలు వేసుకున్నానండి. ఇది ఓపెన్స్ వైపు, నా వైపు ఫోల్డింగ్ ఉందండి. ముందు మనం కింద వైపు సమానంగా కట్ చేసుకుందాం. ఇలా సమానంగా కట్ చేసుకున్న తర్వాత ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్నానండి. కింద వైపు మనకి హ్యాండ్ పొడవచ్చి మనకి హ్యాండ్ పొడవచ్చి ఎయిట్ ఎయిట్ అండ్ హాఫ్ అండి, ఎనిమిదిన్నర. ఇలా ఎనిమిదిన్నరకి మార్క్ చేసుకుని ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకున్నానండి. ఇలా ఇక్కడ ఒక లైన్ మార్క్ చేద్దాం. ఇది మనకి హ్యాండ్ పొడవండి. ఇప్పుడు హ్యాండ్ షేప్ కోసం ఇలా ఓపెన్స్ వైపు అండి, ఓపెన్స్ వైపు పైన మనం లైన్ మార్క్ చేసుకున్నాం కదండి, ఈ లైన్ లైన్ దగ్గర నుంచి త్రీ అండ్ హాఫ్కి ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఓపెన్స్ వైపు పై వైపు నుంచి అండి, పై వైపు నుంచి త్రీ అండ్ హాఫ్కి ఒక లైన్ మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి ఫోల్డింగ్ వైపు ఫోల్డింగ్ వైపు టూ ఇంచెస్కి పై వైపు అండి, ఇలా ఈ విధంగా టూ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకుని మనం తీసుకున్న ఈ టూ ఇంచెస్ నుంచి చంక పొడవు తీసుకుందాం, చంక లూజ్ తీసుకుందామండి.
ఇలా చంక లూజ్ కోసం అండి ఆది బ్లౌజు చంక పాటు మనం షోల్డర్ స్టిచ్ ఉంది కదండి, షోల్డర్ స్టిచ్ దగ్గర నుంచి ఖర్చుల వరకు చంక లూజ్ ఎంత ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలండి. ఇప్పుడు మనం ఇలా చంకని ఈ విధంగా పట్టుకుని షోల్డర్ దగ్గర నుంచి చంక రౌండ్ ఎంత ఉందో చూసుకుందాం. ఈ విధంగా సైడ్ ఖర్చుల వరకు అండి మనకి ఏడున్నర వచ్చింది. ఇప్పుడు దీన్ని చంక లూజ్ కోసం తీసుకుందాం. మనం already two and half two ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదండి. ఈ టూ ఇంచెస్ దగ్గర నుంచి మనం తీసుకున్న త్రీ అండ్ హాఫ్ వరకు ఈ విధంగా కర్వ్ షేప్ తీసుకుందాం. మనకి చంక loose seven seven and half వచ్చింది కదండి. సెవెన్ అండ్ హాఫ్ని మనం ఈ విధంగా రౌండ్గా తీసుకుంటూ ఎంతవరకు అయితే వచ్చిందో అక్కడ ఒక మార్క్ చేసుకుందాం. ఇది మనకి ఖర్చుల కోసం అండి. ఈ విధంగా హ్యాండ్ షేప్ తీసుకుందాం. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకుందామండి. ఇప్పుడు హ్యాండ్లో కటింగ్ కోసం హ్యాండ్ని ఈ విధంగా ఓపెన్ చేసుకుని మనం సెంటర్లో ఒక టక్స్ పెట్టుకోండి. ఇప్పుడు ఒకవైపు మనం లో కటింగ్ తీసుకుంటామండి. లో కటింగ్ కోసం మనకి ఆల్రెడీ ఇక్కడ టూ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదండి. టూ ఇంచెస్ దగ్గర ఒకసారి మార్క్ చేసుకుని ఇక్కడ లూజ్ కోసం టక్స్ పెట్టుకున్నాం కదా, ఈ రెండింటికి మధ్య దూరం ఎంత ఎంత ఉందో చూసుకోవాలండి. మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఉందండి. ఫైవ్ అండ్ హాఫ్కి సెంటర్లో మనం లో కటింగ్ కోసం మార్క్ చేసుకుందాం. ఇలా ఫైవ్ అండ్ హాఫ్కి సెంటర్ మనకి రెండు ముప్పావు ఇంచులండి, అంటే మనకి పావు తక్కువ త్రీ ఇంచెస్ వస్తుంది. ఇక్కడ మార్క్ చేసుకుందాం. ఈ సెంటర్లో మనం ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని ఈ టక్స్ దగ్గర నుంచి టూ ఇంచెస్ వరకు ఈ హాఫ్ ఇంచ్ని కలుపుకుంటూ ఈ విధంగా లో కటింగ్ కోసం మార్క్ చేసుకుందాం. ఇప్పుడు లో కటింగ్ కట్ చేసుకుందామండి. మనకి టక్స్ దగ్గర నుంచి ఈ హాఫ్ ఇంచ్ కలుపుకుంటూ ఈ టూ ఇంచెస్ వరకునండి. ఇది మనం స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్కి రావాలండి. ఇప్పుడు మనం లైనింగ్ పీస్ కట్ చేసుకున్నాం కదండి, మెయిన్ పీస్ కూడా కట్ చేసుకుందాం. ఇది మనకి మెయిన్ పీస్ అండి. మెయిన్ పీస్ సగానికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మనకి ఇటు సైడ్ బార్డర్ వచ్చింది కదండి, బార్డర్ వైపు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. మీరు రైట్ సైడ్ రాంగ్ సైడ్ చూసి వేసుకోండి. ఈ విధంగా బార్డర్ వచ్చిన వైపు హ్యాండ్స్ కట్ చేసుకుందామండి.
ఇది హ్యాండ్స్ అండి. ముందు మనం హ్యాండ్స్ కట్ చేసేసుకుందాం. మనం ఈ పీస్లో ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకుందాం. మనకి డిజైన్ పై వైపుకు ఉందండి. ఇది చూసుకుని మీరు మెయిన్ పీస్ ఎలా అయితే ఉందో అలాగే డిజైన్ కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. ఇది పై వైపుకు ఉంది. ఇప్పుడు నేను ఫోల్డింగ్ వైపు మనకి ఫ్రంట్ పార్ట్ రావాలండి. ఇది మనం బ్యాక్ ఓపెన్ తీసుకున్నాం కదా, అందుకే ఫోల్డింగ్ వైపు ముందు మనం ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ వేసుకొని కట్ చేసుకుందాం. మీరు ముందు లైనింగ్ పీస్ని మెయిన్ పీస్ పైన అడ్జస్ట్ చేసుకుంటే మీకు ఎంతవరకు వస్తుందో తెలిసిపోతుందండి. ఇలా మెయిన్ పీస్ మెయిన్ పీస్కి లైనింగ్ పీస్ కరెక్ట్గా సరిపోయేటట్టు అడ్జస్ట్ చేసుకుని డిజైన్ కూడా మీకు పై వైపుకే రావాలండి. ఇది కరెక్ట్గా చూసుకుని వేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. మనకి ఫోల్డింగ్ వైపే రావాలి కాబట్టి నేను ఫోల్డింగ్ వైపే అడ్జస్ట్ చేశాను. ఇది కూడా పై వైపుకండి. మనకి డిజైన్ పైకి ఉందండి. ఇది ఈ విధంగా పై వైపుకి అడ్జస్ట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇలా కట్ చేసేసుకుందాం. ఇలా మెయిన్ పీస్ మొత్తాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకుందామండి. ఇది మనకి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అండి. ఇది front side pieces. Blouse cutting ready అయిపోయిందండి.